ఎవరు? పుల్లయ్య మామ. ధర్మ మామ ఏం చేయలేడు పాప.
ఏమిరా ఏమైందిరా?
హార్మోనిస్టు ఎవరు ఈ పాప? ఈ పాప ఎవరు అంటే మీ పాపేనా?
నోరు పోయింది ఆయనకు.
మీ పాప అంటే ఏం పని చేస్తుందా? అంటే మంత్రసాని పని చేస్తుందా? అంటే కాని చేస్తుంది. మంత్రసాని అంటే ముసలమ్మ అనుకున్నా, డెబ్బై ఏళ్ళు ముసలమ్మ వచ్చింది అనుకున్నానే.
ఓహో, నేను కూడా చాలా ఏమో అందగా వస్తాను అనుకుంటే వచ్చాడు నా బట్ట పక్కన బట్ట ఆరు అడుగులు ఉన్నాడు.
పాప నీ మంత్రసాని మీద కొన్నమన్నాని
ఆ ఏమైంది చూస్తా అంటే
నిన్ను చూస్తా ఉంటే నాకు లేస్తానే ఉంటే చుక్కల చుక్కల చీర కట్టి
లేత ఏంద్ర నా బట్ట పోయేది ఏమిటి?
సంతోషము ఆనందము.
సంతోషము. నా బట్ట పరకసుకో. అదిగో మా ఎక్క చెప్తాంది, ఆ నా బట్టకు ముందే
ఎవరు మా పరకు తీసుకుంటాండి? ఆయన కాదు, ఆయన ఆయనకంటే ముందే అంటే ఎవరు ఎవరేమా
మా ఎక్క బీబీ.
అమరునమ్మా. ఏం మీ ఇంటికాడికి వచ్చి బాత్రూమ్ కూర్చోండి నేపొద్దన్నా, లేకపోతే పరకు తీసుకుంటానవా? ఊడ్చేదానికా, కొట్టేదానికి కాదు కదా పాప. మళ్ళీ కొల్లా నీ ఉదకట్టి పట్టుకునే నీ ఇంకా బుద్ధి పడలే కదయ్యా.
వచ్చా వచ్చా.
చింతమాని
పైకి లే, పైకి లే, నా బట్ట లే, లే, లే నా బట్ట లే,
ఆడకాదులే, ఈటికి రా ఈటికి రా.
ఏమొస్తే
నువ్వు ఆడదానివేనా ఆంటీ?
ఏమిరా వస్తే ఎవరున్నారు అక్కడ?
నువ్వు ఆడదానివైతే మగవాడిని పట్టుకొని పరకతో కొడతావా నువ్వు?
ఏమిరా ఎవరున్నారు అక్కడ నీకు?
ఆడ ఒకరినే ఉన్ని, ఈడ మా ఆయన ఉన్నాడు.
నిన్న ఏమన్నాడు నిన్న?
మా ఆయన ఏమంటాడు తెలిసిన? రాది రాని దాన్ని ఎక్క కట్టి తగిలిస్తా అంటున్నాడు.
అంటే రావాలా?
రాలే రమ్మంటే రాయా నువ్వు.
ఓ, అటు.
నూరేళ్ళగానే నా వయసు.
పాప నిన్ను చూస్తామంటే
ఏమిరా చూస్తుంటే
నాకు లేస్తామంటే
ఏందిరా లేసేది నీకు?
చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా? అవునా? చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా? మురపించి మై మరపించి నా మనసును దోచితివే. ఆశలు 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 రేపితివే, నన్ను మోసము చేసితివే. ఆ ఓ నిన్న పున్నమి వెన్నెల నాడు దేనికి కాని హృదయము నా హృదయము దోచితివే, నన్ను ఆశలు రేపితివే. ఆ తరిగిట
అబ్బా పాయా ఏమైనా
తబలిస్తూ ఎంత పని చేస్తావా నువ్వు? మూతాయి సరిగ్గా ఇకండి ఆ పోయాలకి ఆ పాపకు పడిపోయా.
నా బట్ట
హార్మోనిస్టు నువ్వేం చేసినావు? అత్త ఏం చేయలేదు పాప. అయినా నీ ఏటపాట చూస్తూ ఉంటే అన్న చెప్ప చూస్తూ ఉంటే నాకెలా ఉందో తెలుసా మరి?
అయినా చూస్తుంటే చూస్తుంటే ఎలా ఉందిరా?
ప్రణయ జీవులకు దేవి వరాలే కాను కలిడి ప్రియురాల సఖా టకా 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 హాయిగా మనకింకా చేతగా హాయిగా మనకింకా చేతగా హాయిగా హాయిగా చేతగా హాయిగా. తెలిమి నించు ఆటలాడు దాసమైన పాటల తెలిమి నించు ఆటలాడు దాసమైన పాటల కలసి మెలసి మోదమోహి వలపు బాటల హాయిగా హాయిగా. నీ వలపు నా వలపు ప్రేమ మాలగా, నీ వలపు నా వలపు ప్రేమ మాలగా, నీవు నేను వెలువడని పూలమాలగా హాయిగా మనకింకా చేతగా హాయిగా హాయిగా హాయిగా. అమ్మాయి అయినను అబ్బా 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 అబ్బా, నీ అందము నీ సిరులు ఒగలు చూస్తూ ఉంటే నాకెలా ఉందో తెలుసా?
అయినా బావా చూస్తుంటే నాకు కూడా
రావేలా అమ్మాయి, రావేలా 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 అందాల బాల అందాల బాల మందారమాల మందారమాల రావేలా. మనసులో కదిలా కనులే ప్రేమ ఊహలో, నీ ప్రేమ పాసలతో నన్ను మందారమాల మందారమాల రావేలా. అందాల చందమామ సన్నిధిలో కొలువా. అందాల చందమామ సన్నిధిలో కొలువా, వికసించు నవ్వులతో పులకించలేవా, వికసించు నవ్వులతో పులకించలేవా. రావేలా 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 అందాల బాల అందాల బాల మందారమాల మందారమాల రావేలా రావేలా రావేలా. అమ్మాయి, నీకేమన్నా ఆటపాట వచ్చినా మరి? ఆహా, కానీ మరి ఆహా,
బావా, నీ అడకల పట్టలు కల చూస్తుంటే నా మనసు ఏమనిపిస్తుందంటే, నువ్వు కూడా ఎలాగున్నావంటే చుక్కల్లో చంద్రుడు మాత్రమే ఉన్నావు.
చూస్తూ ఉంటే ఏమనిపిస్తూ ఉంది మరి? ఆహా, అలాగే కానిచ్చి మరి.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మునగాడు, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడు, మెరుపులున్న చిన్నవాడు. రా రారా.
ఆహా, నడకలో కొదమ సింహపు అడుగులున్న మునగాడు, మేలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ.
చిన్నవా రా రారా కౌకిలితే తారా థోరా రంగేలా ప్రాయము.
రారా ఓయ్ ఓ తల్లి గాలి వీసేను నీ కోసమే, నా తను సైగా చేసేను నీ కోసమే. అవునా చలి గాలి వీసేను నీ కోసము, నా తను సైగా చేసేను నీ కోసము. మన తల్లుకో నా మరులెల్లుకో, మన తల్లుకో నా మరులెల్లుకో, ఓ మకరాయుడా నీకు నీకెందుకు
రంగేలా
పొదరిల్లు నిలు నన్ను రమ్మన్నది, నా మదిలో నా రాగాలు తెమ్మన్నది. నా మదిలో నా రాగాలు తెమ్మన్నది. మాట్లాడవా సయ్యాడవా, మాట్లాడవా సయ్యే తాడవా, అపకరాయుతో నాకు గీతాడవా బబ్బరార
ప్రాయము నీకెలరా.
ఓహో.
అమ్మాయి సరే కానీ మరి నిన్ను ఇక్కడికి పిల్లపిల్ల కార్యార్థం ఏమిటో తెలిసిన ఎందుకు?
ఎందుకు పిలిచావు?
నీ ఊరేమి, నీ పేరేమి, నువ్వేమేం పని చేస్తావు, ఏ కథ?
ఎందుకబ్బా ఇటు నా ఊరు నా పేరు అడుగుతున్నాడే, నా ఊరి పేరు చెప్పేస్తా బాబు,
అవును చెప్పేస్తే వాళ్ళు బూటేస్తారు బయట వాళ్ళు.
నా ఊరి పేరు నీకు చెప్పేస్తానండి.
అలాగే తెలుపు అమ్మాయి.
అరే నా ఊరు వచ్చి చాలా దూరంగా ఉంది, చాలా తగ్గులోనే ఉంది.
నీ ఊరు వచ్చి దూరం అంటే ఎక్కడ? తగ్గులో అంటే ఎక్కడ?
ఎక్కడంటే నా ఊరు వచ్చి గుంతకల్లు.
నీది గుంతకల్లు, నాది గుత్తి.
నీది గుత్తి అంటే నీది ఒకటే గుత్తా?
నాది ఒకటే కాదు గుత్తి, హార్మోనిస్తుంది గుత్తే, తబలేస్తుంది గుత్తే, ఆ పెద్ద అయింది గుత్తే, ఇక్కడ ఉన్న మగవాళ్ళందరిది గుత్తే.
అమ్మా, ఓహో, అయితే ఇక్కడ మగోళ్ళంతా గుత్తులు అనమాట.
అవునమ్మాయి.
అయితే ఈ మగోళ్ళ గుత్తులన్నీ ఈ గుత్తులన్నీ అన్నీ నా దాంట్లో దూరొచ్చిండేటివే.
ఈ జంక్షన్ పెద్దది కాబట్టి రైల్వే జంక్షన్, గూడ్స్ రైళ్ళు, ఆర్డినరీ రైళ్ళు, ఎక్స్ప్రెస్లు అన్నీ వస్తాంటాయి పోతాంటాయి, వస్తాంటాయి పోతాంటాయి.
అబ్బా, మా ఊరి నుండి కది దగ్గరికి వచ్చింది, ఎంత ఇసురు అవుతుందో నాది ఇప్పుడు రోడ్డు.
ఏంది? ఓహో, బ్రాడ్ ముందు మీటర్ గేజ్ ఉండేది, ఇప్పుడు బ్రాడ్ గేజ్ వచ్చింది, మళ్ళీ కరెంట్ లైన్ అయింది, ఇప్పుడు డబుల్ కరెంట్ రైలు అయింది అంటది.
అవును అవును, అవుతుంది ఇంకా కొద్ది రోజులు.
సరే అమ్మాయి, నువ్వేమేమి చేస్తావు, ఏం కదా?
నేను వచ్చేసి ఈ ఊర్లో ఈ పెడపల్లిలో పెద్ద టాప్ నర్సుని.
అంటే ఈ ఊర్లో పెద్ద క్రాప్ నర్స్ అంటే నువ్వే.
పగలు మాత్రము ఆడవారికి కానుకలు చేస్తానే ఉంటా.
మరి అది పగులు, మళ్ళీ హాస్పిటల్ ఎక్కడ పెట్టినావు?
సాయంత్రం నాలుగైంది అనుకో, చక్కగా పూలగుంటకి వెళ్ళిపోతా.
అవునే పులుకుంటకా
అక్కడ కాలువ దగ్గర ఉండి పెట్రోల్ బంకున్నా
ఏడు వంక మధ్య వంకన పెద్ద వంకనా?
కాదు కాదు పెట్రోల్ బంక్ ఉంది కదా, బ్రిడ్జి బ్రిడ్జి.
కాలువ, కొత్త కాలువ దగ్గర బ్రిడ్జిలే.
సాయంత్రం నాలుగు నుండి తెల్లవారి ఐదు గంటల వరకు రోడ్డు మీదనే.
నిజమే, ఆ టైంలో అయితే సోలార్లు తిరుగుతుంటారు బీహార్లో, వ్యాపారం బాగా జరుగుతూ ఉంటుంది. సరే నువ్వు ఎట్లా ఉంది కానీ మరి నువ్వు కానుక చేసేది కంటే పావుండి పరిపాలన చేసే శీలం చిన్నారెడ్డి భార్య శీలం కొండమదేవికి బాల్యపులైతే భారంగా అయినాయి. ఆమె కాని పట్ల ఖర్చు చేస్తాను పాప.
ఓహో, అయితే ఇప్పుడు కానుక చేయాల, తొందరగా పిల్లంపనక అలాగనే.
అవునమ్మా, అలాగే పిల్లమ్మా. అమ్మా.